దగ్గర
పెద్ద ఆయన పంపించారు మణికంఠ గారు.
మా
చేతులు చేయండి.
అప్పురమే.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీమామవిప్రయేవస్తు. ఓం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తే బిభ్రాణం మూషకధ్వజం రక్తం పురుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినాయక చవితి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం నుంచి ప్రజల ఆహ్వానం మేరకు వినాయక చవితి ఉత్సవాలకి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ గ్రామాల్లో అందరికీ ప్రసాదాలు ఇవ్వాలని సంకల్పించుకుని అందరికీ రావడం జరిగింది. వినాయకుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు తిరుమాలి వచ్చి ఆ, చాలా బాగా అందరినీ అందరూ నన్ను రిసీవ్ చేసుకున్నారు. చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను.